ముందుగా నాకు ఈ సమయం ఇచ్చిన నాన్నబాబాయికి నా వందనములు, నాకంటే పెద్దవాళ్ళకి కూడా నా వందనములు తెలియజేస్తున్నాను. ముందుగా టాపిక్ చెప్పబోయే ఆదాము నుండి నోవహు వరకు నా వంశావళి.
దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను.
4వ అధ్యాయం 1 వచ్చింది.
ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనుని కని, యెహోవా దయవలన నేనొక మనుష్యుని సంపాదించుకొనెను.
అంటే ఆదాము హవ్వ కూడినప్పుడు ఒక కుమారుని జన్మించాడు. కుమారుని పేరు కయీను. తర్వాత హేబెలు కన్నాడు. తర్వాత దేవుడు అర్పణ ఇమ్మన్నాడు. హేబెలును కయీనును అర్పణ ఇమ్మన్నాడు. అర్పణ ఇవ్వగా 4వ అధ్యాయం
కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను.
అంటే దేవుడు అర్పణ ఇమ్మగా కయీను అర్పణ అంగీకరించలేదు. హేబెలు తన మందలో క్రొవ్విన వాటిని దేవుడు అంగీకరించాడు. అందుకని హేబెలు తన తమ్ముడైన హేబెలును చంపివేశాను. దాంతో మనకి వంశావళి స్టార్టింగ్ అవుతుంది. 5వ అధ్యాయం మొదటి నుంచి
ఆదాము వంశావళి గ్రంథం ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను. మగవానిగాను ఆడదానిగాను వారిని సృజించి వారు సృజింపబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరుని అని పేరు పెట్టెను. ఆదాము 130 ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అని పేరు పెట్టెను. షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు 800 ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రతికిన దినములన్నీ 930 ఏండ్లు.
30 ఏళ్ళు.
అప్పుడు అతడు మృతి పొందెను.
అంటే కయీను హేబెలును చంపిన తర్వాత దేవుడు ఆదాము హవ్వ ప్రార్థన చేయగా దేవుడు కుమారుని పుట్టించాడు. కుమారుడి పేరు షేతు. షేతు నాకు కూడా కుమారుడు పుట్టాను. అతనికి ఏనోషు అని పేరు పెట్టాను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయటం ఆరంభమైంది. అంటే 4వ అధ్యాయం 26లోని షేతు కూడా ఒక కుమారుని పెట్టాడు. కుమారుని పేరు ఏనోషు. అంటే ఏనోషు పుట్టగా దేవుడి ప్రార్థన ఆరంభమైనది ఏనోషు పుట్టిన తర్వాత. 5వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం.
ఎనోషు 90 సంవత్సరములు బ్రతికి కేయినాను కనెను. కేయినాను కన్న తరువాత ఎనోషు 810 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను.
11వ వచనం.
ఎనోషు దినములన్నీ 905 ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను.
అంటే ఏనోషు తర్వాత కేయానును కనెను. కనిన తర్వాత తన కుమార్తెలు అయ్యేదాకా బ్రతికి తర్వాత 905 ఏండ్లు బ్రతికి అప్పుడు మృతి పొందెను. అంటే ఏనోషు కేయాను కనిన తర్వాత కేయాను కుమారుడు అనగా మహలేలు. మహలేలు 5వ అధ్యాయము 12 నుంచి 14 వచనాలు చదువుకుందాం.
కేయినాను 75 ఏండ్లు బ్రతికి మహలలేలును కనెను. మహలలేలును కనిన తర్వాత కేయినాను 840 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. కేయినాను దినములన్నీ 910 ఏండ్లు.
దినములు
అప్పుడు అతడు మృతి పొందెను.
మహలేలు తర్వాత కేయను కుమారుడు అనగా మహలేలు. మహలేలు కేయను 75 ఏండ్లు బ్రతికి కుమారులను కనెను. కనిన తర్వాత 910 ఏండ్లు బ్రతికి అప్పుడు మృతి పొందాను కేయను. తర్వాత 15 నుంచి 17 వచనాలు చదువుకుందాం.
మహలలేలు 60 ఏండ్లు బ్రతికి యెరెదును కనెను. యెరెదు కనిన తర్వాత మహలలేలు 830 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మహలలేలు దినములన్నీ 895 ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను.
మహలేలు తర్వాత ఏరేదు పుట్టగా మహలేలు 65 ఏండ్లు బ్రతికి తన కుమారులను కుమార్తెలను కనెను. తర్వాత 895 ఏండ్లు బ్రతికి అప్పుడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత 18 నుంచి 20 వచనాలు చదువుకుందాం.
యెరెదు 160 ఏండ్లు బ్రతికి హనోకును కనెను. హనోకును కనిన తర్వాత యెరెదు 800 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. యెరెదు దినములన్నీ 962 ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను.
ఏరోదు అనగా 60 ఏండ్లు బ్రతికి హానోకును కనెను. హానోకు 21 నుంచి హానోకు 60 ఏండ్లు బ్రతికి మెతూషెలు కనెను. అంటే హానోకు కుమారుడు మెతూషెలు. మెతూషెలు దేవునితో నడుచు కుమారులను కుమార్తెలను చూసి కనిన తర్వాత హానోకు దినములన్నీ 360 ఏండ్లు అయిన తర్వాత దేవుడితో నడిచిన దేవుడు అతన్ని తీసుకొని పోయిన అందుగా హానోకు లేకపోయాను. 25 నుంచి మెతూషెలు కుమారుడు అనగా లేమెకు.
మెతూషెల
లేమెకు పుట్టిన తర్వాత కనిన తర్వాత 702 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలు కనిన తర్వాత మెతూషెలు దినములన్నీ 969 ఏండ్లు బ్రతికి తర్వాత మృతి పొందెను. తర్వాత తన కుమారుడైన లేమెకు 28 అధ్యాయము లేమెకు 182 ఏళ్ళు బ్రతికిండు. తర్వాత కుమారుని కనిన తర్వాత అతనికి నోవహు అని పేరు పెట్టాను కదా. తర్వాత లేమెకు నోవహును కనిన తర్వాత 190 ఏండ్లు బ్రతికి కుమార్తెను కనెను. 32వ అధ్యాయము నోవహు 500 ఏండ్లు గలవాడే షేమును హామును యాపెతును కనెను. అంటే నోవహు కుమారులు అనగా షేము హాము యాపెతును. దీని తర్వాత నోవహు.
అందరు క్లాస్ కొడదాం ఒకసారి గట్టిగా.